Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పోకిరి వెధవలు మధుని స్వప్నాని ఏడిపిస్తూ ఉంటారు. ఇక బైక్పై వెళ్తూ మధు చున్నీని లాగేసుకుంటూ వెళ్తారు. అది చూసి మధు స్వప్న ఒక్కసారిగా రే ఈడియట్ అని కోపంగా అరుస్తుంది. ఇక ఆ పోకిరి రౌడీలు ఆ చున్నీని తీసుకెళ్తూ ఇప్పుడేం చేస్తావే, ఏ మొహం పెట్టుకొని కాలేజీలో ఎలా తిరుగుతావు అని ఆ రౌడీలు నవ్వుతూ చున్నీని తీసుకుని వెళ్తారు. దాంతో ఇక మధు తన ఒంటిని చేతితో కప్పుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. స్వప్న మధుని ఓదార్చుతూ ఉంటుంది. ఇదంతా లోహి శ్రేయ దూరంగా ఉండి చూసి నవ్వుతూ ఉంటారు. ఇక లోహి, చూసావా శ్రేయ, ఆ మధుని మనమేమీ చేయక్కర్లేదు, చూసావు కదా ఇప్పుడు దాని పరువు ఎలా పోయిందో అని ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక మధు స్వప్న ఇద్దరు చాలా బాధపడుతూ ఒకచోట కూర్చుంటారు. మధు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ మధు కోసం వెతుకుతూ అందరినీ అడుగుతూ వస్తూ ఉంటారు. మధుని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ వస్తూ ఉంటే మధు స్వప్న ఇద్దరు ఒకచోట బాధపడుతూ ఉంటారు. స్వప్న మధుని ఓదార్చుతూ ఉంటుంది. మధు బాధపడకు మధు అని అంటూ ఉంటే అప్పుడే మ్యాడీ అక్కడికి వెళ్తాడు. మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికి మధు ఏడుస్తూ ఉంటుంది. మధు, ఏం జరిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడే స్వప్న, మ్యాడీ అసలు ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటే మధు స్వప్నాన్ని ఆపి, మ్యాడీ ఏం లేదు మ్యాడీ, ఊరికే ఇక్కడ కూర్చొని మేము స్టడీ గురించి మాట్లాడుకుంటున్నాం అని మధు కవర్ చేస్తుంది. మ్యాడీకి మధు అబద్ధం చెప్తుందని తెలిసిపోతుంది. ఏంటి మధు, నువ్వు ఏ విషయం గురించో చాలా బాధపడుతున్నావు, అసలు ఏం జరిగింది, కాలేజీలో ఎవరన్నా ఏమన్నా అన్నారా, చెప్పు మధు, చంపేస్తాను వాళ్ళని అని అంటూ ఉంటే ఇక మధు, లేదు మ్యాడీ ఏం జరగలేదు అని సర్ది చెప్తూ ఉంటుంది. ఇక మ్యాడీ చాలా, మధు నాకు తెలుసు నువ్వు ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటావు, ఏదో పెద్ద కారణం లేందే నువ్వు ఇలా ఉండవు, చెప్పు మధు అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే స్వప్న, నేను చెప్తాను మ్యాడీ అని అంటుంది. స్వప్న వద్దన్నాను కదా అని అంటూ ఉంటే, నువ్వాగు మధు, మ్యాడీకి నేను జరిగిందంతా చెప్పాలి అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటే, అసలు ఏం జరిగింది స్వప్న అని అడుగుతాడు. మ్యాడీ అసలు ఏం జరిగిందంటే అని ఇక మొత్తం కూడా స్వప్న మ్యాడీకి చెప్తుంది. మధు ఒంటి మీద ఉన్న చున్నీని లాగేసుకున్నారని చెప్పడంతో మ్యాడీ కోపంతో రగిలిపోతారు. ఎంత ధైర్యం వాళ్ళకి, మధుని ఇంతలా అవమానిస్తారా, చంపేస్తాను వాణ్ణి అని మ్యాడీ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మధు, ఏంటి స్వప్న చెప్పాను కదా నేను మ్యాడీతో చెప్పొద్దు అని, ఇప్పుడు చూడు ఇప్పుడు అక్కడ ఎంత గొడవ అవుతుందో ఏంటో అని స్వప్న మధు ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తారు. లోహి శ్రేయ కూడా మ్యాడీ కోపాన్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. మ్యాడీ ఇక పోకిరి వెధవల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొడుతూ ఉంటాడు. రేయ్, ఎంత ధైర్యం ఉంటే మధుని అవమానిస్తారా, తనని ఏడిపిస్తారా, మీకు అక్క చెల్లెలు లేర్రా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేర్రా అని చెప్పి మ్యాడీ అయితే ఆ రౌడీలని కొడుతూ కొడుతూ ఉంటాడు. మ్యాడీ అంత ఆవేశంగా మధు కోసం రౌడీలను కొడుతూ ఉంటే లోహి శ్రేయాలైతే కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావా లోహి, మా బావ ఆ మధు బాధపడితే చూడలేక ఎంత కోపంగా వాళ్ళని కొడుతున్నారో అని అనగానే, చూస్తున్నాను శ్రేయ, ఎప్పుడూ కూడా ఈ మధుకి అన్ని ఫేవర్గా జరుగుతున్నాయి, అది కూడా మీ బావ వల్లనే అని లోహి అంటుంది. ఇక మధు స్వప్న ఇద్దరూ కూడా మ్యాడీ తన కోసం రౌడీలను కొట్టడం చూసి మధు అయితే చాలా సంతోషపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మ్యాడీ ఆ పోకిరి వదవలని బాగా చిత్తకొడతాడు. దాంతో ఆ రౌడీలు తట్టుకోలేక, మ్యాడీ సారీ మ్యాడీ, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయము, ఎవరిని ఏడిపించము అని అంటూ ఉంటే, రేయ్ సారీ చెప్పాల్సింది, మిమ్మల్ని క్షమించవలసింది నేను కాదురా మధు, వెళ్ళి మధు కాళ్ళు పట్టుకొని సారీ చెప్పు అని చెప్పగానే ఇక రౌడీలు అలాగే మ్యాడీ అని మధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మధుకి ఆ చున్నీని ఇచ్చి, సిస్టర్ సారీ సిస్టర్, ఇంకోసారి ఇలా చెయ్యం, ఎవరిని ఏడిపించం అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే, చూడు ఇంకొకసారి ఇలా అమ్మాయిల్ని ఏడిపిస్తే తెలుసు కదా ఇప్పుడు మ్యాడీ ఏం చేశాడో అని అనగానే, సారీ సిస్టర్, ఇంకా లైఫ్లో అమ్మాయిల జోలికి వెళ్ళము అని ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు.
రౌడీలు వెళ్ళిపోయిన తర్వాత మధు అయితే మ్యాడీని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. తన కోసం అంతలా కొట్టిన మ్యాడీని చూసి మధు ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మ్యాడీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి లోహి, శ్రేయ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. స్వప్న అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ కూడా మధుని ఓదార్చుతూ, మధు బాధపడకు మధు, నీ ముందు ఎప్పటికీ నేనుంటాను. నన్ను దాటుకొని నీ దేక ఏ కష్టమైనా రావాలి, నీ ముందు నేనుంటాను మధు, నీకు ఏమీ కానివ్వను అని అంటూ ఉంటే మధు చాలా ఎమోషనల్ అవుతుంది. Thanks Maddy, thank you very much. ఈరోజు నువ్వు నా గౌరవాన్ని కాపాడావు, నా పరువుని నిలబెట్టావు, నాకంటూ నువ్వున్నావని భరోసానిచ్చావు. చాలా చాలా thanks Maddy. నాకు వచ్చిన ప్రతి కష్టంలో నువ్వు ముందున్నావు, చాలా thanks Maddy అని మధు అంటూ ఉంటే మ్యాడీ, ఏంటి మధు, నేను నీ ఫ్రెండ్ని, ఫ్రెండ్షిప్లో ఇలాంటి థ్యాంక్స్లు ఉండవు. చెప్పాను కదా, నీకు ఏ కష్టం వచ్చినా ముందు నేనుంటాను. నీ దాకా ఏదైనా కష్టం రావాలి అంటే అది నన్ను దాటుకొని గుర్తుపెట్టుకో అని మ్యాడీ చెప్పగానే ఇక మధు అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి లోహి, శ్రేయ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శ్రేయ, చూసావా లోహి, మా బావ ఆ మధుతో ఎలా మాట్లాడుతున్నారో? వాళ్ళిద్దరిని చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య ఉంది ఫ్రెండ్షిప్ కాదు లోహి, వాళ్ళిద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు దగ్గర అయిపోతున్నారు, ప్రేమించుకుంటున్నారేమో లోహి అని చెప్పగానే లోహి షాక్ అయిపోతుంది. నాకు అలాగే అనిపిస్తుంది శ్రేయ, లేకపోతే చిన్నప్పటి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఇప్పుడు మళ్ళీ కొనసాగుతుంది. కాకపోతే వాళ్ళు చిన్నప్పటి క్లోజ్ ఫ్రెండ్స్ అని ఇప్పుడు తెలీదు. తెలిస్తే ఇక మ్యాడీని మధుని ఎవ్వరూ విడదీయలేరు అని లోహి ఆలోచిస్తూ ఉంటే, ఏంటి లోహి, నేను మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి? అక్కడ చూసావు కదా మా బావ ఆ మధు ఇద్దరు ఎలా క్లోజ్ అవుతున్నారో, నాకు భయంగా ఉంది లోహి అని అనగానే ఇక లోహి, శ్రేయ నువ్వేమీ అంత భయపడకు, చెప్పాను కదా ఈ లోహి ఉండగా మీ బావ ఎప్పటికీ ఆ మధుకి దక్కనివ్వను, మీ బావ ఎప్పటికైనా నీవాడే, నేను నీకు మాటిస్తున్నాను శ్రేయ అని చెప్పగానే ఇక శ్రేయ, thanks Lohi, నువ్వు ఈ మాత్రం ధైర్యం చెప్తుంటేనే నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అని శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహిత అయితే చిన్ని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. లాభం లేదు, ఇలాగే మ్యాడీ మధు కలిసి ఉంటే ఏదో ఒకరోజు మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోతుంది. అలా తెలిసిపోతే ఇక మ్యాడీ ఎప్పటికీ చిన్నిని వదులుకోలేడు. అలా జరగకూడదు అంటే చిన్ని మధునే చిన్ని అని తెలిసేలోపే ఈ మధు చాప్టర్ని క్లోజ్ చేయాలి. కానీ ఎలా? మధుకి పెళ్ళైపోతుంది, మ్యాడీ లైఫ్లో నుండి వెళ్ళిపోతుంది అనుకున్నాం. కానీ చివరి నిమిషంలో అది బతికి బయటపడింది. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేసి మధు మ్యాడీలని విడదీయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లోహికి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, అయినా ఈ విషయంలో నేనెందుకు ఇంతలా సఫర్ అయి ఆలోచిస్తున్నాను? ఇప్పుడు ఈ మధునే చిన్ని అని మ్యాడీ వాళ్ళ అమ్మగారు నాగవల్లికి చెప్తే, అలా చెప్తే తనే చిన్ని చాప్టర్ క్లోజ్ చేస్తుంది కదా. వాళ్ళు ఎలాగో చిన్నిని వెతికి చంపేయాలని, మ్యాడీకి శ్రేయకి పెళ్లి చేయాలని చూస్తున్నారు కదా. ఇప్పుడు మధునే చిన్ని అని నాగవల్లి మేడంకి చెప్పామే అనుకో, మన చేతికి మట్టంటకుండా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్నంతా ఉపయోగించి ఆ చిన్ని అడ్డు తొలగించేస్తారు. అప్పుడు నేను హ్యాపీగా ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టొచ్చు. ఎస్, ఇంత చిన్న లాజిక్ని నేను ఎలా మిస్ అయ్యాను? వెంటనే ఈ మధునే చిన్ని అని నాగవల్లి మేడంకి చెప్పేయాలి అని అనుకుంటుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి నాగవల్లికి ఫోన్ చేస్తుంది. ఇక నాగవల్లి, ఇదేంటి అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటుంది. మేడం, నేను శ్రేయ ఫ్రెండ్ లోహిని అని అంటుంది. ఓహో నువ్వా అమ్మా, ఉండు శ్రేయాని పిలుస్తాను. శ్రేయ మీ ఫ్రెండు అని అంటూ ఉంటే, ఆంటీ ఆంటీ నేను మీతోనే మాట్లాడాలని ఫోన్ చేశాను అని అంటుంది. నాతో మాట్లాడాలా, ఏంటి ఏం మాట్లాడాలి అని అంటుంది. మేడం, ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, కానీ ఫోన్లో కాదు, మనిద్దరం ఒక చోట మీట్ అయి మాట్లాడుకోవాలి మేడం అని అనగానే, ఏంటి నువ్వు నాతో మాట్లాడవలసిన ఇంపార్టెంట్ విషయం ఏంటి, దేని గురించి అని అడుగుతుంది. మేడం, మీరు ఇన్ని రోజులు ఎవరి కోసమైతే వెతుకుతున్నారో వాళ్ళ గురించే మాట్లాడాలి అనుకుంటున్నాను అని లోహి చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇదేంటి, మేము చిన్ని కోసమే కదా వెతుకుతుంది, చిన్ని గురించి ఈ అమ్మాయికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటుంది. మేడం ఏం మాట్లాడరేంటి, రేపు మనం మీట్ అవుదామా అని అంటుంది. అలాగే ఎక్కడికి రావాలి అని అనంగానే ఇక లోహి అయితే ఒక పార్క్ని చెప్తుంది. ఇక నాగవల్లి ఓకే నేను రేపు నువ్వు చెప్పిన టైంకి అక్కడికి వస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక నాగవల్లి ఇదేంటి ఈ అమ్మాయి మా గురించి అంతా తెలిసినట్టే మాట్లాడుతుంది, ఒకవేళ ఈ అమ్మాయి ఏమైనా మన శత్రువుల అమ్మాయా, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి అని నాగవల్లి అనుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక లోహిత అయితే నాగవల్లి వచ్చే చోటుకే వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత నాగవల్లి లోహిత దగ్గరికి వెళ్తుంది. నాగవల్లి అక్కడికి వెళ్ళగానే లోహి చాలా సంతోషపడుతూ ఇప్పుడు ఎలాగైనా ఆ మధునే చిన్ని అని నాగవల్లి గారికి చెప్పేసేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి లోహి దగ్గరికి వెళ్ళగానే గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తూ ఉంటుంది. అవన్నీ తర్వాత, అయినా నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇక్కడికి రమ్మన్నావు కదా, ఏంటా ముఖ్యమైన విషయం? నేను ఎవరి కోసమే వెతుకుతున్నానని నీకెలా తెలిసింది అని అనగానే ఇక లోహిత అయితే నాకు అన్నీ తెలుసు మేడం, మీరు చిన్ని కోసం వెతుకుతున్నారని కూడా తెలుసు. ఆ చిన్ని కనిపిస్తే ఆ చిన్నిని చంపేసి శ్రేయకి మ్యాడీకి పెళ్లి చేయాలని చూస్తున్నారని కూడా నాకు తెలుసు అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ విషయాలన్నీ ఈ అమ్మాయికి ఎలా తెలిసాయి అని అనుకుంటూ ఉంటుంది. ఇక లోహి, ఏంటి మేడం ఈ విషయాలన్నీ ఈ అమ్మాయికి ఎలా తెలిసాయని ఆలోచిస్తున్నారా? నాకు మొత్తం తెలుసు మేడం, అంతేకాదు చిన్ని ఎక్కడుందో కూడా నాకు తెలిసిపోయింది అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సరే మా గురించి అన్ని విషయాలు తెలిసాయంటున్నావు కాబట్టి అడుగుతున్నాను, అసలు నువ్వెవరు? మా గురించి ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? చిన్ని కోసం మేము ఎప్పటి నుంచో వెతుకుతున్నాము, అలాంటిది మాకు తెలియంది చిన్ని జాడ నీకెలా తెలిసింది? నీకు చిన్నికి ఏంటి సంబంధం అని అడుగుతుంది. అప్పుడు లోహిత, మేడం నన్ను నేనెవరో గుర్తుపట్టలేదా? నేను సత్యం సరళ కూతురు లోహితాని, చందు చెల్లెల్ని. చిన్నప్పుడు మహి, చిన్ని, మా అన్నయ్య చందు, నేను అందరం కలిసే చదువుకున్నాము, మర్చిపోయారా మేడం అని చెప్పగానే నాగవల్లి ఇక అన్ని విషయాలు గుర్తు చేసుకుంటుంది.
చిన్నప్పటి లోహితాని గుర్తు చేసుకొని నాగవల్లి షాక్ అయిపోతుంది. అంటే నువ్వు ఆ సత్యంబాబు కూతురు లోహితావా అని అనగానే, అవును మేడం, నేను సత్యంబాబు కూతురు లోహితాని అని చెప్పగానే నాగవల్లి, మరి ఆ విషయం ఇప్పటి వరకు ఎందుకు మా దగ్గర దాచావు అని అంటుంది. నాకు తెలీదు మేడం, మీరు మహి వాళ్ళ అమ్మా నాన్నలని, మ్యాడీనే నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్న మహి అని నాకు అస్సలు తెలీదు, తెలుసుంటే ఎప్పుడో చెప్పేదాన్ని అని అనంగానే మరి ఇప్పుడెలా తెలిసింది అని అడుగుతుంది. ఇక లోహిత, శ్రేయ నాకు మొత్తం చెప్పింది మేడం, మ్యాడీ అసలు పేరు మహి అని, నాగవల్లి దేవాలు మీరని చెప్పింది. నాకు ఆ విధంగానే అర్థమైపోయింది. చిన్నప్పుడు నేను కలిసి చదువుకున్న మహినే ఇప్పటి మ్యాడీ అని చెప్పగానే నాగవల్లి, సరే అన్ని విషయాలు చెప్పావు కదా, మరి చిన్ని ఎవరో ఎక్కడుందో నీకు కూడా తెలుసని చెప్పావు, మరి చిన్ని ఎక్కడుంది అని చెప్పగానే ఇక లోహిత, చిన్ని ఇక్కడే ఉంది మేడం, మన మధ్యలోనే ఉంది, మనం రోజు దాన్ని చూస్తున్నాము అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? చిన్ని మన దగ్గర ఉండడం, మనం రోజు చూస్తూ ఉండడం ఏంటి? అది ఎప్పుడు కనిపిస్తుందా, దాన్ని ఎప్పుడు చంపేయాలని చూస్తున్నాను, అలాంటిది మన మధ్య ఉండడం ఏంటి అని అనగానే, అవును మేడం, ఆ చిన్ని మన మధ్యనే ఉంది, కానీ అదే చిన్ని అని మనం ఎన్ని రోజులు తెలుసుకోలేకపోయాం. నాకు ఈ మధ్య తెలిసింది చిన్ని ఎవరో అని చెప్పగానే నాగవల్లి, ముందు ఎవరో చెప్పు, ఆ చిన్ని ఎక్కడుంది అని అనగానే, మేడం ఆ చిన్ని ఎవరో కాదు, ఇప్పుడు మ్యాడీతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్న మధునే చిన్నప్పటి చిన్ని అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధు అంటే అని అనగానే, అదే మేడం, ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి వచ్చినప్పుడు చైన్ దొంగతనం చేసిందని అందరం అనుకున్నాం కదా, మీకు తనకి కూడా ఏదో గొడవలున్నాయని విన్నాను, ఆ అమ్మాయే అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మధుతో మాట్లాడినప్పటి విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటుంది. ఇక నాగవల్లి, ఏయ్ నువ్వు చెప్తుంది నిజమేనా? నిజంగానే ఆ మధునే చిన్నినా అని అనగానే, అవును మేడం, నేను అన్ని సాక్ష్యాలతో సహా చూసిన తర్వాతే ఆ మధునే చిన్ని అని కన్ఫర్మ్ చేసుకున్నాను అని అనగానే, చెప్పు అసలు నీకు ఎలా తెలిసింది అని అడుగుతుంది. అప్పుడు లోహిత, అదే మేడం, ఆ రోజు ఆ మధు మీ ఇంటికి వరలక్ష్మి వ్రతానికి వచ్చింది కదా, తన ఫోన్ ఇంట్లోనే మర్చిపోతే నేను తీసుకెళ్తూ ఉన్నాను. అప్పుడే ఫోన్ ఆన్ చేయగానే అందులో చిన్నప్పటి చిన్ని ఫోటో కనిపించింది. అది చూసి నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. కానీ అప్పుడే డిక్లేర్ చేసుకోకుండా నేను ఎవ్వరికీ అనుమానం రాకుండా ఆ మధుని పెంచిన తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ ఇల్లంతా చూస్తూ అక్కడే ఉన్న చిన్ని చిన్నప్పటి ఫోటోలు చూశాను. అవి చూశాకే వాళ్ళని అసలు విషయం అడిగి తెలుసుకున్నాను. అప్పుడు అర్థమైంది ఆ మధు వాళ్ళ కన్న కూతురు కాదు, దొరికితే తెచ్చుకొని పెంచుకున్న కూతురు అని. అప్పుడే నాకు అర్థమైంది మేడం, మధు ఎవరో కాదు, చిన్నప్పటి మన శత్రువు చిన్నియే అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. నమ్మలేకపోతున్నాను, అయినా ఆ చిన్ని మీ మేనత్త కూతురే కదా, మరి నువ్వెందుకు తన పైన ఇంత కోపంగా ఉన్నావు అని అడుగుతుంది. లేదు మేడం, అది నాకు మేనత్త కూతురేంటి, దానివల్ల మా కుటుంబం అన్యాయం అయిపోయింది. పాపం మా నాన్న చనిపోయాడు, మా కుటుంబం రోడ్డు పైన పడింది. ఇప్పుడు మా నాన్న లేక మేము ఎన్ని కష్టాలు పడుతున్నామో మాకు తెలుసు. మా నాన్న చావుకి కారణమైన ఆ చిన్నిని జీవితంలో క్షమించను, దాన్ని సంతోషంగా ఉండనివ్వను, అందుకే దానిపైన పగని పెంచుకున్నాను అని చెప్తూ ఉంటే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇక మనసులో మీ నాన్న చావు కారణం అది కాదే పిచ్చిదానా, మేమే మీ నాన్నని అడ్డు తొలగించుకోవడం కోసం చంపేశాము అని అనుకుంటూ ఉంటుంది. ఇక లోహి, ఏంటి మేడం ఏమీ మాట్లాడరేంటి? ఇప్పుడు కాలేజీలో మ్యాడీ మధ్యన ఆ చిన్ని మధ్యన చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ నడుస్తుంది. మీరు ఇలాగే చూస్తూ చూడనట్టు ఊరుకుంటే రేపు మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసిపోతుంది. అలా తెలిసిన రోజు ఇక మీరు మ్యాడీని చిన్నిని జీవితంలో విడదీయలేరు. శ్రేయ మాత్రం ఇక మనకి దక్కదు అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. అవును మేడం, మీరు శ్రేయ మనకి దక్కాలి అన్నా, శ్రేయ సంతోషంగా ఉండాలి అన్నా ముందు ఆ చిన్నిని అడ్డు తప్పించేయాలి. అందుకే మీకు చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పి లోహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నాగవల్లి అయితే మధునే చిన్ని అని నిజం తెలుసుకొని ఎలాగైనా మధు అడ్డు తప్పియాలని ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.